కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసారండి. అక్కడికైతే వెళ్తున్నాం. చూసారు కదా, దూరంగా కొండలు అయితే కనిపిస్తూ ఉన్నాయి మీకు. ఇదేనండి ఆ కొండ వచ్చేసి. ఈ కొండపైన స్వామివారు కొలువై ఉన్నారు. ఈ కొండ అనేది మనం మెట్ల మార్గం ద్వారా ఎక్కాలి. ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాల్సి ఉంటుంది. కింద షాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మనకి. కింద షాప్స్ అన్నీ కూడా చూడండి. మెట్లు అయితే కొంచెం చిన్నగా ఉన్నాయండి. కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత వ్యూ అయితే ఇలా ఉంది. అలాగే పైన గుడి బయట ప్రాంగణంలో చూడండి, చాలా శిల్పాలు అయితే చెక్కి ఉన్నాయి కదా. లోపల లక్ష్మీ నరసింహస్వామిని వీడియో తీయడానికి కానీ ఫోటో తీయడానికి కానీ అనుమతి లేదండి. మనకి స్వామివారు తొమ్మిది అంగుళాల సైజులో అంటే చిన్నగా ఉంటారండి. మోకాళ్ళ పైన కూర్చుని మనం దర్శనం చేసుకోవాలి. అక్కడ కొండ పైనుంచి అయితే వ్యూ చూడండి ఇలా ఉంది. ఈ గుడికి వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ వెళ్ళండి. పన్నెండున్నర దాకా టైం ఉందండి. ఆ తర్వాత క్లోజ్ చేసేస్తారు. చూసారు కదా, మేము వెళ్ళేసరికి లేట్ అయింది. సో చాలా స్పీడ్గా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాం. అయిపోయిన తర్వాత వాడపల్లి వెళ్ళామండి. దారిలో చూడండి, మీకు ఈ గుడి ముందరే తెలుసున్నట్లయితే కామెంట్ చేయండి. వాడపల్లి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.